ఉప్లూర్ గ్రామం, కమ్మర్పల్లి, నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ నమస్కారం. మన ఊరు మన పాఠశాల మన అందరి బాధ్యత. నూతన విద్యా సంవత్సరానికి స్వాగతం సుస్వాగతం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, గ్రామం ఉప్లూర్, మండలం కమ్మర్పల్లి, జిల్లా నిజామాబాద్. 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం విద్యా బోధన. పూర్తి వివరాలకై 9490294132 అనే నంబర్కి సంప్రదించగలరు. ప్రధానోపాధ్యాయులు శ్రీ రాజన్న గారు. గౌరవనీయులైన తల్లిదండ్రులకు, గ్రామ ప్రజలకు తెలియజేయనది ఏమనగా, సమిష్టి కృషి, సమాజ భాగస్వామ్యంతో మన పాఠశాలలో విద్యతో పాటు విద్యార్థి సమగ్ర అభివృద్ధికి పాటుపడుతున్న మన ఊరి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోనే నేడే మీ పిల్లలను చేర్పించి వారి ఉజ్వల భవిష్యత్తును తీర్చిదిద్దుటకు మాకు అవకాశం కల్పించగలరని కోరుచున్నాము. మీ పిల్లలను మన ఊరి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోనే చేర్పించండి. మా పాఠశాల ప్రత్యేకతలు: LEP ఆధారిత పాఠ్యాంశాల బోధన, CCE నిరంతర సమగ్ర మూల్యాంకనం, హోంవర్క్ పైన ప్రత్యేక దృష్టి, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ నిర్వహణ, గ్రంథాలయం, పుస్తక పఠనం, వ్యాసరచన, ఉపన్యాస, క్విజ్ పోటీలు, సంప్రదాయ సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రతి విద్యార్థి పైన ప్రత్యేక పర్యవేక్షణ, ప్రతి నెల తల్లిదండ్రుల సమావేశం నిర్వహణ, NMMS talent test మొదలైన పోటీ పరీక్షలకు ప్రత్యేక శిక్షణ, సైన్స్ డే, మ్యాథ్స్ డే నిర్వహణ, 2 జతల యూనిఫామ్స్, రుచికరమైన భోజనం, రాగి జావా, ఉచిత పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా అనుభవం, అంకిత భావం కలిగిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులచే విద్యా బోధన. మా ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుల వివరాలు: గణితం 23 సంవత్సరాల ఎక్స్పీరియన్స్, ఇంగ్లీష్ 26 సంవత్సరాల అనుభవం, సైన్స్ 19 సంవత్సరాల ఎక్స్పీరియన్స్, సోషల్ 16 సంవత్సరాల అనుభవం. ఆంగ్ల మాధ్యమంలో బోధన మా ప్రత్యేకత. మీ పిల్లల అడ్మిషన్స్ కోసం వెంటనే మన ఊరిలో ఉన్న ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్న మా బోధన సిబ్బందిని సంప్రదించగలరు. తల్లిదండ్రులారా, ఆలోచించండి. మన ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లలను చేర్పించండి. బంగారు భవిష్యత్తును ఇవ్వండి. 2025-26 విద్యా సంవత్సరానికి అడ్మిషన్స్ జరుగుచున్నవి.
పిల్లల ఉజ్వల భవిష్యత్తు కొరకు ఈ పోటీ ప్రపంచంలో బాధ్యతాయుతమైన క్రమశిక్షణతో కూడిన పౌరునిగా ఎదగటం కోసం మీకు అతి దగ్గరగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లలను చేర్పించండి. ఒక విద్యార్థికి సంవత్సరానికి 50,000 నుండి 1,50,000 వరకు ఆదా చేసుకోండి. మీ పిల్లల ఉన్నత చదువుల కోసం పొదుపు చేయండి. ఉదయం మరియు సాయంత్రం ప్రత్యేక తరగతులు, 100% సుశిక్షితులైన trained graduate and post graduate teachers, సాధారణ విద్యతో పాటు వృత్తి విద్యలో సర్టిఫికెట్ కోర్సులు, ప్రత్యేక అవసరాల పిల్లలకు సమ్మిళిత విద్య, రవాణా భత్యం, స్టైఫండ్, ఎస్కార్ట్ సదుపాయం, రీడర్ సదుపాయం, సహాయ ఉపకరణములు, గ్రంథాలయాలు మరియు reading corners, Atal tinkering labs, ఉచిత ఆరోగ్య పరీక్షలు, ఆరోగ్యం కోసం ఆటలు, యోగా, అర్హులైన విద్యార్థులకు ఉపకార వేతనాలు, ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులకు ఉన్నత విద్యా కోర్సుల్లో పూర్తి ఫీజు ప్రభుత్వం ద్వారా చెల్లింపు. ట్రిపుల్ IT బాసర్కు కేవలం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు అవకాశం. క్రీడల్లో రాష్ట్ర, జాతీయ స్థాయిలో రాణించే అవకాశం. ఉదయం పూట రాగి జావా, పౌష్టికాహారంతో కూడిన మధ్యాహ్న భోజన పథకం. పాఠ్యపుస్తకములు ఉచితం, నోట్ బుక్స్ కూడా ఉచితం, 2 జతల యూనిఫామ్లు ఉచితం, రవాణా భత్యం చెల్లింపు. ఒత్తిడి లేని చదువు, మానసిక ఉల్లాసం మరియు సృజనాత్మకత కొరకు చిత్రలేఖనం, పాటలు, నృత్యము మొదలైన సహపాఠ్య కార్యక్రమాలు. అత్యాధునిక డిజిటల్ తరగతి గదులు, కంప్యూటర్ విద్య, ఆంగ్ల మాధ్యమంలో బోధన, ఇంగ్లీష్ మీడియం, ఎలాంటి ఫీజు లేదు. మీ డబ్బులు మీ దగ్గరే, మీ పిల్లల భవిష్యత్తు మా దగ్గర. ఇవి ప్రభుత్వ పాఠశాలల ప్రత్యేకతలు. ఈ విద్యా సంవత్సరం నుండి పిల్లలను మన ప్రభుత్వ బడికి పంపిద్దాం, బంగారు భవితకి బాటలు వేద్దాం. దయచేసి చదువుని కొనకండి. చదువుని చదువు కొనే విధంగా కాకుండా చదువుకునే విధంగా చేయండి. మన ఊరు మన బడి, మన బడిని కాపాడుకునే బాధ్యత మనపైనే ఉంది. తప్పకుండా మీ పిల్లలని మన బడిలో చేర్పించి వారి బంగారు భవిష్యత్తుకి బాటను వేయండి. ధన్యవాదములు.